ఏందో ఏం పడో అబ్బా, రోజుకొక ఘోరం, రోజుకొక సంఘటన, రోజుకో అఘాయిత్యం, రోజుకో అత్యాచారం, రోజుకో ప్రమాదం, రోజు ఈ దిగ్భ్రాంతికరమైనటువంటి బాధాకరమైనటువంటి వార్తలు చూసి విని, ఆ సంఘటనలు చూసి, ఆ విజువల్ చూసి అసలు ఒక రకమైనటువంటి నిర్వేదంలోకి వెళ్ళిపోయే పరిస్థితి రోజుకొకటి. నిన్న లేక మొన్ననే అచ్యుతాపురంలో ఉన్నటువంటి ఒక ఫా సెజ్జులో ఉన్నటువంటి ఒక ఫార్మా కంపెనీలో అంత పేలు పదిహేను మంది చనిపోయి క్షతగాత్రులు ఎంత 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 దారుణమైన పరిస్థితి మనం చూసాం. ఆ జరిగి ఇరవై నాలుగు గంటలు కాకముందే రాత్రట అదే అనకాపల్లిలో పరవాడలో ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ అందులో ఉన్నటువంటి సినర్జిక్ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ అనే కంపెనీలో మరో ప్రమాదం జరిగింది. నలుగురి పరిస్థితి చాలా సీరియస్గా ఉందట. ఎనభై శాతం కాలిన గాయాలతో ఆసుపత్రిలో చేరారట. దాన్ని యాజమాన్యం దాచి ఉంచే ప్రయత్నం చేసినా కూడా బయటకు వచ్చింది. ముఖ్యమంత్రి గారు కలెక్టర్తో మాట్లాడారట, హోంశాఖ మంత్రి గారితో మాట్లాడారట. హోంశాఖ మంత్రి గారు కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళను పరామర్శిస్తూ ఉన్నారు. హోంశాఖ మంత్రి గారు నలుగురి పరిస్థితి దారుణంగా ఉందట. అక్కడ కంపెనీ లేదా రసాయనాలు కలుపుతూ ఉంటే రాత్రి ఒంటి గంట రాత్రి ఒంటి గంట ఆ సమయంలో అట ఈ ప్రమాదం జరిగిందట. కార్మికులు జార్ఖండ్ వాసులుగా ఏమో గుర్తించారట. సో మెరుగైన వైద్యం అందించాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించారట. సో ఇప్పుడు అచ్యుతాపురం సెజ్ ఘటన దీని మీద తీవ్రమైనటువంటి ఏమంటారు చర్చ జరుగుతున్న వేళ, అందరి మనసులను కలిచివేస్తున్న వేళ, మళ్ళీ ఇది జరిగితే బయటకు వస్తే ఏమవుతుంది అనుకున్నారో కానీ దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేశారట. యాడ దాచిపెట్టి అట్లా అంత ఈజీనా? అయినా దాచిపెట్టాల్సిన ప్రయత్నం ఏంటి? వాళ్లకు క్షతగాత్రుల కుటుంబాలు, వాళ్ళకు మెరుగైన వైద్యం అందించాలి. కార్మికులు ఎక్కడైనా కార్మికులే, వాళ్ళకి ఏమైనా జరిగితే వాళ్ళ కుటుంబాలు ఖచ్చితంగా ఆదుకోవాల్సి ఉంటుంది కదా ఎవరైనా. ఏంటో ఇది రోజుకొకటి వినాల్సి వస్తుంది, రోజుకొకటి. ఎంత దారుణాలు. అట్లా పేర్లు అంతమంది శరీరాలు కాలిపోయి మొత్తం బూడిదైపోయారు పాపం. చాలా బాధాకరం అనిపిస్తుంది. ఆయన అచ్యుతాపురం ఉన్నటువంటి ఆ ఫార్మా సెజ్జుల రియాక్టర్ పిల్లల దాంట్లో మనం ప్రొద్దున మాట్లాడుకున్నాం కదా, చల్లపల్లి హారిక అనే ఒక అమ్మాయి పాపం తల్లి నాన్నమ్మతో కలిసి ఉంటుంది, వాళ్ళ కుటుంబం వాళ్ళ బతుకులు బాగుపడుతున్నాయి అనుకున్నప్పుడు ఇట్లా అయిందండి. వాళ్ళ అమ్మగారు అయితే పేరు అన్నపూర్ణనో ఏదో, ఆమె అయితే ఆ ఆసుపత్రి దగ్గర నుంచి శవం ఏముంది ఇవ్వడానికి, అక్కడ అంతా కాలిపోయింది. ఆసుపత్రి దగ్గర నుంచి అంబులెన్స్ ఇంటికి తీసుకెళ్తూ ఉంటే ఆమె ఇట్లా పడుకోబెడితే ఆ పక్కనే ఏమి ఇట్లా చేసి పడుకుని అమ్మా లేమ్మా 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 అని చెప్పి మనసు అయితే ఎట్లనో అయిపోతుంది కొన్ని కొన్ని చూస్తే. పక్కనే పడుకొని ఆ తల్లి రోజుకొకటి వినాల్సి వస్తుంది.